Attention stand. ఈరోజు మన హౌసింగ్ బోర్డులో లక్ష్మీ గణపతి ఆటో స్టాండ్ వారు ప్రతి సంవత్సరం కూడా స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈరోజు కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించడానికి మనల్ని అందరినీ ఆహ్వానించినందుకు ముందుగా ఆ లక్ష్మీ గణపతి ఆటో స్టాండ్ యొక్క కార్యవర్గ సభ్యులకు, ఆ ప్రెసిడెంట్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి అందరికి కూడా గౌరవ అధ్యక్షులకి అందరికీ పేరు పేరున ఇక్కడ కూడి వచ్చిన పెద్దలందరి తరఫున కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. మరి విద్యార్థులందరూ కూడా ఒక 2 నిమిషాల పాటు మౌనంగా ఉండి కార్యక్రమం పూర్తవుతుంది. మనకి ఎందరో మహానుభావుల త్యాగ ఫలితంగా స్వాతంత్రం సిద్ధించింది. మన భారతదేశంలో విద్యార్థులందరూ ఎలా అయినా మీకోసం మాట్లాడుతున్నాం. భారతదేశంలో విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న వర్గాలు, అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి. అయితే ఈవేళ ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఆ పార్టీ కార్యాలయాల దగ్గర జెండా వందనం చేసుకుంటూ ఉంటారో వాళ్ళ పార్టీ ఆవిర్భావ దినోత్సవాల రోజున కూడా పార్టీ జెండాలు ఎగరవేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మనం ఈవేళ ఒక మంచి సందేశం ఒక 2 నిమిషాల పాటు వినాలని ఆలోచన చేస్తే, మన భారతదేశంలో ఎక్కువగా హిందుస్థాన్ అంటాం, ఇండియాని. హిందువులందరూ కూడా భగవద్గీతని పవిత్ర గ్రంథంగా భావించి, దేవాలయాలకి పవిత్ర స్థలాలుగా భావించి, దీపావళి, వినాయక చవితి, సంక్రాంతి, ఉగాది, దసరా వంటి అనేక పండుగలు హిందువులు చాలా నిష్ఠగా ఆచరిస్తూ ఉంటారు. అదేవిధంగా మనతో పాటు మన దేశంలో క్రైస్తవులు కూడా నివసిస్తున్నారు. క్రైస్తవులు బైబిల్ గ్రంథాన్ని పవిత్ర గ్రంథంగా భావించి, చర్చి అనే దేవాలయాన్ని మరి పవిత్ర స్థలంగా భావించి జీసస్ని ఆచరిస్తూ వారు క్రిస్మస్ పండుగను ఘనంగా, గుడ్ ఫ్రైడే పండుగలను ఘనంగా నిర్వహించుకుంటూ ఉంటారు. అదేవిధంగా మన భారతదేశంలో ముస్లిమ్స్ కూడా మనతో పాటు కలిసే జీవిస్తూ ఉన్నారు. వారు మహమ్మద్ ప్రవక్తని దేవుడిగా ఆచరిస్తూ, ఖురాన్ గ్రంథాన్ని పవిత్ర గ్రంథంగా పఠిస్తూ, మసీదుకి వెళ్ళి వాళ్ళు ఆచరిస్తూ ఉంటారు, వారు నమాజ్ చేసుకుంటూ ఉంటారు. అలాగే జైనులు కూడా ఉన్నారు మన భారతదేశంలో మనతో పాటు. వాళ్ళు కూడా జైన మతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఇలా హిందూ, ముస్లిం, క్రైస్తవ, జైనులు అందరూ కలిసి ఆచరించే పండుగ ఈ పండుగ ఆగస్టు 15 జాతీయ పండుగ.
అందరం కూడా కలిసి చదివే గ్రంథం, గౌరవించే గ్రంథం భారత రాజ్యాంగం. అటువంటి భారత రాజ్యాంగం ద్వారా ఈ భారతదేశం నడుస్తూ ఉంది. ఈ అన్ని వర్గాల వారు కూడా భారతదేశ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఉంటాం. భారతదేశానికి ఈ రాజ్యాంగం రావడానికి కానీ, స్వాతంత్రం రావడానికి కానీ ఎందరో మహనీయులు కృషి చేశారు కనుక వారి త్యాగాల ఫలితంగా ఆవిర్భవించినటువంటి స్వాతంత్ర దినోత్సవాన్ని 1947 ఆగస్టు 15 నుండి కూడా మనం క్రమంగా జరుపుకుని పతాక ఆవిష్కరణ గావించి, జాతీయ పతాకానికి వందనం చేసి, అలాగే జాతీయ గీతాన్ని ఆలపించి అందరం కూడా ఈ రోజు ఒక జాతీయ పండుగను ఐక్యంగా జరుపుకుంటూ ఉంటాం. అదేవిధంగా మన గ్రామంలో ఎన్నికలు వచ్చినప్పుడు అనేక పార్టీల వారు ఎవరి పార్టీ గురించి వాళ్ళు తిరుగుతూ ఉంటారు. కానీ ఈ జాతీయ పండుగ రోజున చూస్తే ఈ రోజు అన్ని పార్టీల వారు కూడా ఒకే జెండా క్రిందకు వచ్చి ఈ జాతీయ పండుగను ఆచరించడానికి ఎంతో ఐక్యత వ్యక్తం చేస్తూ ఉంటాం. ఇక్కడ కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, భేదం లేదు, వయసు లేదు, లింగం లేదు, పార్టీ లేదు. అందరం కలిసి జాతీయ జెండా పతాక ఆవిష్కరణ చేసుకుని అందరం కూడా మనలో ఉన్న ఐక్యతను చాటుతా ఉన్నాం. ఇది భావి భారత పౌరులైన మీరు గమనించి, అలాగే పెద్దలందరూ గమనించి మన దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని, ఇదే ఐక్యతను ఎప్పటికీ కొనసాగించి మన గ్రామ అభివృద్ధికి, తద్వారా మన మండల, జిల్లా, రాష్ట్ర, దేశ అభివృద్ధికి మన అందరం బాటలు వేయాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమంలో మరి మాట్లాడే అవకాశం ఇచ్చిన ఆటో స్టాండ్ వారికి, పెద్దలందరికీ, గ్రామ పెద్దల నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ వందే మాతరం గీతంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం.